ఫోను నన్ను కొంచెం video record చేయి, మీకు 10 రూపాయలు ఇస్తా. ఎందుకంటే చిన్న మాట చెప్పాలి నేను. వీడియో పక్కన పెట్టు, బాగా పట్టుకా, అట్లాగే పెట్టుకో. హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న పొద్దున నేను ఇంటికాడ నుంచి టీ తాగుదామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను నేను టీ తాగడానికి. ఆడ వస్తున్న సమయంలో ఎవరు కంపెనీకి పోతున్న అమ్మాయి ఒక గొలుసు పడిపోయి ఉన్నింది. ఆ గొలుసు ఇద్దామని చెప్పేసి ఇక్కడైతే వెయిట్ చేస్తున్నా. వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నా. చాలా thanks అన్న, జాగ్రత్త. హాయ్ అండి, మొత్తానికి ఆ గొలుసు గల్లా అయితే దొరికింది. నాకు అనుమానం ఎట్లాగంటే వీళ్ళు బస్సుల కోసం పరిగిస్తారన్నమాట. ఈ పరిగెత్తడంతో చైన్ అనేది స్లిప్ అయిపోయిందన్న డౌట్తో ఈ కంపెనీ లేడీస్ మీద నాకు ఒక డౌట్ వచ్చింది. కనుక ఇప్పుడు ఒక 5-6 మంది లేడీస్ విధంగా చెప్పారు, అవును పలానా లేడీస్ ఈ విధంగా కంపెనీలో అడుగుతా ఉండింది, చాలా ఎత్తుక్కునిందంట. మొత్తానికి గొలుసు గల్లం అయితే వచ్చేసింది. ఆమెకి గొలుసు అనేది ఇచ్చేస్తున్నాను. ఆమె ఎవరో ఏందో మనకైతే తెలియదు. బ్రదర్ ఇదా సార్, అక్కడ పడిపోయింది, అర్థమైందా?
అవునా? చాలా thanks చిన్న.
పడిపోయింది. నేను 4 గంటల నుంచి అందరిని అడుగుతూనే ఉన్నా.
ఆ!
నాకు ఒక ఆమె చెప్పింది. సరే జాగ్రత్త. అమ్మయ్యా, ఇప్పుడు కొంచెం మనశ్శాంతి. ఆ చైను ఒకవేళ పలానా పోగొట్టుకున్న మనిషి ఎవరో తెలియకపోయి ఉంటే అబ్బా అది భలే బాధ అది. అందులో దాన్ని ఎత్తుకొని మనం ఒక ఖర్చు పెట్టాలన్నా కూడా అసలు మనసు ఒప్పదు. అది మనది కాదు అన్నప్పుడు అవతల వాళ్ళకి మనం ఎట్టకదన్నా ప్రయత్నించైనా సరే వాళ్ళకి ఇచ్చేయాలి మనం. అలాగే ఆ అన్నని వీడియో తీస్తే ఒక 10 రూపాయలు ఇస్తానని చెప్పాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching, bye for. అలాగే మీకంటూ ఒక విషయం చెప్పాలి. అదేంటంటే ఎవరిదైనా ఏదైనా పడిపోతున్నప్పుడు అది ఎప్పటికీ మన సొంతం కాదు, అర్థమవుతుందా? ఎప్పటికీ మన సొంతం కాదు కాబట్టి మనం అది ఎవరిదో తెలుసుకొని ఇచ్చే ప్రయత్నం అంటూ చేయాలి. ఎందుకంటే మనం ఇప్పుడే చేస్తాం, దేవుడు అంటూ రేపంటూ మనకు సహాయపడతాడు. ఓకేనా? Thank you, thanks for watching, bye for now.